ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరి ప్రైజ్లాడండి. ఈరోజు వాక్యంలోకి నుంచి ప్రార్థన చేసుకుందాం. మోహనుద్ర మహాగణుడ సరస్వతుడ నాథ పరిశుద్ధాత్ముడ, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తున్నాను తండ్రి నాయన. ఈ రోజు నీ బిడ్డలకు నీ వాక్యం చెప్తుండగా పితృ నా పెద్దల అగ్ని చేత కాల్చిన శరీరాన్ని మరుగుపరిచి మానవ స్వరాన్ని మరుగుపరిచి దైవస్వరంతో మాట్లాడు తండ్రి నాయన. దర్శించి ప్రభా నీ నామానికి నువ్వు మహిమ తెచ్చుకొని ఇస్తున్నావు తండ్రి, ఆమేన్. మరి ఈరోజు మన వాక్యాంశం ఏంటంటే అండి, దేవుడు దేవుడు నాకు మనకు దేవుడు మనకు తోడే ఉండేట్లా. ఆది కాండము ముప్పై ఒకటి అధ్యాయం అండి, ముప్పై ఎనిమిదో వచనం.
ఈ ఇరువది ఏండ్లు నేను నీ యొద్ద నుంటిని.
ఈ ఇరవై ఇరవై ఏండ్లు నీ యొద్దనుంటిని,
నీ గొర్రెనైనను మేకనైనను
నీ గొర్రెలనైనా నీ మేకలనైనను ఈడ్చుకొని పోలేదు, నీ మంద నే నీ పొట్టేలు నేను తినలేదు,
ఈడ్చుకొని పోలేదు. నీ మంద పొట్టేలు నేను తినలేదు. దుష్టమృగము చేత చీల్చబడిన దాన్ని నీ యొద్దకు తేక
దుష్ట ముఖముల చేత చీల్చబడిన దాన్ని యొద్దకి తేక
ఆ నష్టము నేనే పెట్టుకొంటిని.
ఆ నష్టము నేనే పెట్టుకుంటుని.
పగటియందు దొంగిలింపబడిన దానిని నేను రాత్రియందు దొంగిలింపబడిన దానిని
పగటయందు పగటయందు దొంగలింపబడిన దాన్ని రాత్రి యందు దొంగలింపబడిన దాన్ని నా వద్ద పుచ్చుకుంటుని,
నేను నా వద్ద పుచ్చుకొంటిని. నేను ఇలాగ నుంటిని.
నేను ఇలా ఉంటుంది. ఇక్కడ మరి ఈ యొక్క లాబానుతో అండి యాకోబు మాట్లాడుతున్నాడు. ఏటి నువ్వు ఒక దొంగోడిని తవ్వుతున్నట్టు తవ్వుతున్నావు, దొంగోడి దగ్గరకు వచ్చినట్టుగా వచ్చావు, ఏంటి నన్ను ఇలా నువ్వు ఇలా చేసావు, నేను ఏం చేశాను అనేసి నీకు నా గురించి తెలీదా? నేను పాతిక సంవత్సరాలు నీ దగ్గర కొలువు చేశానే, పాతిక సంవత్సరాలు కొలువు చేసినప్పుడు కూడా ఏ రోజు కూడా మరి నేను నీకు నష్టం తేలేదు, కానీ నీకు అన్నీ నేను నేను సమస్తము నేనే నష్టపెట్టుకున్నాను. మరి ఒకవేళ ఏమి ఏమి ఎత్తుకుపోయినప్పటికీ ఏది ఏమైపోయినప్పుడు కూడా అన్నీ కూడా నేనే నష్టపెట్టుకున్నాను తప్ప కానీ ఏది కూడా కాదు. అవి అవి ఎత్తుకుపోయి ఇవి ఎత్తుకుపోయి వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు, వీళ్ళు తీసుకెళ్ళిపోయారు అని నేనేమి కూడా చెప్పలేదే. నేను ఇంటి పగలకి రాత్రి కూడా తేడా లేకుండా కష్టపడి పని చేస్తేనే, మంచుకి తడిసానే, ఎండకి ఎండేనే అనేసి మరి తన కష్టాన్ని తన బాధని ఎవరు చెప్పుకున్నారు చెప్పండి? యాకోబు అంట లాబాను దగ్గర మరి గుర్తు చేస్తున్నాడు, ఎందుకు నన్ను ఇలా బాధపడుతున్నావు అనేసి కోపం చేత మరి వాళ్ళ మామ చేసిన పని తట్టుకోలేకంటే కోపం చేత వాళ్ళ మామని అవన్నీ తను ఎంతైతే బాధపడ్డాదో, ఎంతైతే కష్టపడ్డాడో, ఎంతైతే కష్టపడి పాతి సంవత్సరాల మామ దగ్గర కలుగు చేశాడో ఆ విషయాలన్నీ కూడా వాళ్ళ మామయ్యకి మరొక్కసారి అండి యాకోబు అంట మరి జ్ఞాపకం చేసాడంట. అలాగే యాకోబు జ్ఞాపకం చేయడానికి కారణం ఏంటంటే లాబానే లాబాన్ని కానీ ఎట్టి పరిస్థితుల్లోని తన దగ్గరికి వచ్చి అలా తడుముకోకపోతే, తన దగ్గరికి వచ్చి తన దొంగ కింద చూడకపోతే ఆ పని చెయ్యకపోనండి. మరి అలా చేసినప్పుడు మళ్ళీ వల్ల ఏం చేయడు చెప్పండి, యాకోబు మరి అవన్నీ చెప్పాల్సి వచ్చింది. తను ఎంత అలా కష్టపడ్డారు, ఏం చేశాడు అన్నదే చెప్పాల్సి వచ్చిందండి. ఇక్కడ చూద్దామండి తర్వాత నలభై రెండవ వచనం.
నా తండ్రి దేవుడు అబ్రహాము దేవుడు ఈసాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండిన ఎడల నిశ్చయముగా నీవు నన్ను పట్టి చేతులతో ఒట్టి చేతులతో పంపివేసి ఉందువు.
నా తండ్రి దేవుడు అబ్రహాము దేవుడు ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడే ఉండిన ఎడలా నిశ్చయముగా నన్ను పట్టి ఒట్టి చేతు ఒట్టి చేతులతో పంపివేసిందువు.
దేవుడు నా ప్రయాసమును నా చేతుల కష్టమును చూచి
దేవుడు నా ప్రయాసమును నా నా చేతుల కష్టము చూసి
పోయిన రాత్రి నిన్ను గద్దించెను లాబానుతో చెప్పెను.
పోయిన రాత్రి నిన్ను గద్దించినని లాబానుతో చెప్పింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏమంటున్నాడంటే ఇక్కడ నా దేవుడు నా కష్టాన్ని చూశాడా, నా చేతుల కష్టాన్ని చూశాడు, నువ్వైతే చూడలేదు. పాతి సంవత్సరాలు నీ దగ్గర కొలువు చేశాను, నీ బిడ్డల గురించి ఏడేడు సంవత్సరాలు కొలువు చేశాను, నేను ఎన్నో ఈ ఇద్దరు కూతురు గురించి నేను ఎన్నో ఇబ్బందులు పడ్డాను, ఎన్నో బాధలు పడ్డాను, నా ఇష్టాన్ని నష్టానికి మార్చుకున్నాను, ఇన్ని కష్టపడినా ఇన్ని చేసినా ఏం చేసినా సరే నువ్వు ఎట్టి పరిస్థితులను కూడా నా ఎడల జాలి చూపించలేదు, నా ఎడల దయ చూపించలేదు. కానీ ఇప్పుడు కూడా నన్ను బలాత్కారంగా నన్ను ఏదో చేసేద్దారని నువ్వు వచ్చావు. అటువంటి అప్పుడు నా తండ్రి దేవుడు నాకు తోడే ఉన్నాడు కనుక, నా దేవుడు నిన్న రాత్రి నీతో మాట్లాడాడు కనుక ఇప్పుడు నన్ను నాతో నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? సమాధానంగా మాట్లాడుతున్నావు, లేకపోతే నువ్వు సమాధానంగా నాతో మాట్లాడవు. నా యాకోబు దేవుడు, అబ్రాహాము దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నన్ను నడిపిస్తున్నాడు, నాతో ఉన్నాడు అనేసి అంటండి. ఆ మామతోటంట ఖచ్చితంగా మరంట దేవుడు నామానంట మామ దగ్గర ఏం చేస్తాడు, మహింపరుస్తున్నాడు అంటే నాకు తోడుగా ఉన్నాడు. నా దేవుడు తోడుగా లేకపోతే నేను ఏమైపోతున్నా, ఈ పాతి సంవత్సరాలు నీ దగ్గర నాకు కనీసం నన్ను ఒట్టు చేతులతో పంపించొద్దు. ఇప్పుడు ఈనాడు చూస్తే మరి దేవుడు నాతో మాట్లాడాడు కనుక, మరి నీ మనసు మార్చాడు కనుక, నేను కష్టపడ్డ సొమ్ము నాకు ఇచ్చావు కనుక ఇవన్నీ పట్టుకుని నేను రావటానికి దేవుడు కృప చూపించాడు. ఇదంతటికీ గల కారణం ఎవరంటే నా దేవుడే, నేను నమ్ముకున్న నా దేవుడే. నా చేతులు కష్టాన్ని జీతాన్ని చూశాడు, నువ్వు నన్ను ఎప్పుడూ చూడలేదు. కానీ నా దేవుడు చూసి పలుమార్లు నా జీతము నువ్వు మార్చేసినప్పటికి, పలుమార్లు నన్ను బాధ పెట్టేసినప్పుడు కూడా నా దేవుడైతే మాత్రం నన్ను బాధ పెట్టకుండా నన్ను ఆశీర్వదించాడు, నన్ను దీవించాడు. నా యాకోబు దేవుడు, నా యొక్క అబ్రాహము దేవుడు, ఇస్సాకు దేవుడు నన్ను దీవించాడు అనేసి అంటే మరి లాభంతో అంటే మరొక మారంట ఏం చేయడంటండి చెప్తున్నాడటండి. ఇక్కడ చూద్దామండి.
అందుకు లాబాను, నీ కుమార్తెలను
అందుకు లాబాను నీ కుమార్తెలను
నీ కుమార్తెలు ఈ కుమార్ నీ కుమారులు నా కుమారులు నా మంద నా ఈ మంద నా మంద నీకు కనబడుచున్నది అంతయు నాది.
నీ కుమారులు నా కుమారులు నా మంద నీ మంద నా మంద నీకు కనబడుచున్నది, అంతయు నాదే.
ఈ నా కుమార్ కుమార్తెలైనను మీరు కనిన కుమారులైనను నేడు నేను నేమి చేయగలదు?
కుమార్తెలైనను నీవు కుమారుల కుమారులైనను నేడు నేనేమి చేయగలను? కావున కావున
కావున నేనును నీవును నిబంధన చేసుకుందుము రమ్మని,
నీవును నేను నిబంధన చేసుకుని రమ్మని,
అది నాకును నీకును మధ్య సాక్షిగా ఉందునని
నాకును నీకు మధ్య సాక్షిగా ఉండునని యాకోబుతో ఉత్తరం మీకు అంటున్నాడు.
యాకోబుతో ఉత్తరమియ్యగా యా
ఆ ఒక పని చేద్దాము, ఇక్కడ నుంచి నీకు నాకు గొడవలొద్దు, నీకు నాకు దెబ్బలాటలొద్దు, నీకు నాకు ఏం వద్దు, ఒక పని చేద్దాం. ఏం చేద్దామంటే ఈ రోజు మొదలుకొట్టి నీ కుమారులకి నా కుమారులకి నా మందకి నీ మందకి మనం ఏం చేద్దామంటే ఒక నిబంధన చేసుకుందాం. నీకు నాకు ఎట్టి పరిస్థితి గొడవలు ఏం పెట్టుకోవద్దు. ఈ రోజునే నీ దేవుడి సాక్షిగానే మనం ఒకటి ఇక్కడ ఈ యొక్క ఈ రాళ్ళు సాక్షిగా మనం నిబంధన చేసుకుందాం అనేసి అంటండి. వీళ్ళు ఏం చేశారంటే అక్కడ ఉన్న రాళ్ళన్నీ పోగు చేసి అంటండి, ఆ రాళ్ళు అన్నీ ఒక దిక్కున ఒక చోట పెట్టంట.
వాళ్ళు అంటండి ఏం చేశారంటే నిబంధన చేసుకున్నారంటే. ఏ రీతిగా నిబంధన చేసుకున్నారు ఇక్కడ ఒకసారి చదువుతారు. నలభై ఆరు నలభై నలభై ఆరు మరియు
యాకోబు మరియు యాకోబు రాళ్ళు కూర్చుడని
రా యాకోబు రాళ్ళు కూర్చుడని తన బంధువులతో చెప్పు, వారు రాళ్ళు తెచ్చి కుప్ప వేసి అక్కడ ఆ కృప యొద్ద భోజనం చేసిరి.
తన బంధువులతో చెప్పెను. వారు రాళ్ళు తెచ్చి కుప్ప వేసిరి. అక్కడ వారు ఆ కుప్ప యొద్ద భోజనము చేసిరి. లాబాను దానికి యాగర్
లాబాను దానికి యగార్ సహదూత సహదూత అని పేరు పెట్టెను.
సహదాబ్ అని పేరు పెట్టును. అయితే యాకోబు దానికి కాలేదు గాని
అయితే యాకోబు దానికి దానికి గాలేదు గాలేదు గాలేరని పేరు పెట్టెను.
గాలేదు గాని అని గారేదు అని పేరు పెట్టెను. లాబాను నేడు ఈ కుప్ప నాకును నీకును మధ్య సాక్షిగా ఉండునని చెప్పెను.
లాబాను నేడు ఈ కుప్ప నీకును నాకు మధ్య సాక్షిగా ఉండునని చెప్పెను.
కాబట్టి దానికి గాలేదని పేరు పెట్టెను.
దానికి గా గాలేదని పేరు పెట్టి దేవునామానికి మహిమ కలిగి చెప్తున్నాడంట. ఆ కుప్ప వాళ్ళ బంధువులతో ఆ రాళ్ళన్నీ తెప్పించేసాడండి. కుప్పగా వేసిన తర్వాత అక్కడంటే వాళ్ళు వీళ్ళు కలిసి సఖ్యత కలిసి ఐక్యత కలిసి సమాధానం పడి ఏం చేశారంటే ఇంకా మీ మధ్య మా మధ్య ఏ గొడవలు వద్దు కనుక అనేసి అంటే అండి వాళ్ళు వీళ్ళు కలిపి అంటే భోజనం చేస్తారంటే. భోజనం గట్రా అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు అంటున్నారంటే ఏమంటున్నారంటే ఇంక ఎట్టి పరిస్థితుల్లో నువ్వు నేను దెబ్బలాడుకోవద్దు, గొడవ పెట్టుకోవద్దు, ఏం చేయొద్దు, కానీ ఇక్కడ నుంచి మనం సమాధానంగా ఉందాము. మరి ఏం చేద్దామంటే ఈ యొక్క ఈ కుప్ప దగ్గర ఇదే ఇదే మనకి ఈ రాళ్లే మనకి మరి ఎప్పుడైనా మరలా మనం గొడవ పడ్డామన్నా మన ఏదైనా రాకుండా మనకి ఈ యొక్క రాళ్ళు మనకు గుర్తు చేస్తాయని, ఈ కుప్ప మనకు గుర్తు చేస్తుంది అనేసి ఏంటండి వాళ్ళు అనుకున్నారంటే దానికి ఏం పేరు పెట్టాడంటే దా యొక్క యాకోబు ఏంటండి గాదేనని పేరు పెట్టాడంట. అట్టి రీతిగా వాళ్ళు ఆ రోజు అక్కడ బస చేసి అక్కడ ఉండి భోజనం చేసి సమాధానం పడిన తర్వాత మరి లాబాను ఇక్కడ ఏం చేశాడో చూద్దాం చూడండి. నలభై తొమ్మిది
అంతటా లాబాను నీవు నా కుమార్తెలని బాధ పెట్టినను
అంతటా లాబాను నీవు నా కుమార్తెను బాధ పెట్టినను, నా కుమార్తెలు కాక ఇతర స్త్రీలను పెండ్లి చేసుకున్నాను చూడుము,
నా కుమార్తెలను గాక ఇతర స్త్రీలను పెండ్లి చేసుకునను చూడుము, మన యొద్ద ఎవరుని లేరు కదా అనుకొని నీవు నీకును దేవుడు సాక్షి అని చెప్పెను.
ఎవరునూ లేరు కదా, నీకును నాకును దేవుడు సాక్ష్యం చెప్పి ఇక్కడ ఏం చేయడంటే మరి నువ్వేమనుకున్నావు, ఇక నేను ఇంక రాను కదా, ఇంక నన్ను నా బిడ్డల్ని ఏం చేసినా ఎవరు లేరు అనుకుంటున్నావేమో, నీ దేవుడు సాక్షిగా ఉన్నాడు, నీకు నాకు మధ్య దేవుడే సాక్షిగా ఉన్నాడు. నా బిడ్డల్ని ఎట్టి పరిస్థితుల్లో నువ్వు బాధ పెట్టకూడదు, నా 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 బిడ్డలు కాకుండా వేరే స్త్రీలను వివాహం చేసుకోకూడదు అనేసి ఏంటండి ఆ మంచి చెట్లు కూడా ఏం చేశారంటే ఆ రాత్రికాల సమయం వాళ్ళు మాట్లాడుకున్నారంట. మాట్లాడుకొని దేవుడితోడిన అన్ని అన్ని అనుకొని అన్ని ప్రకారంగా తన తండ్రిగా తన బాధ్యతను అంటే ఎవరికి అప్పచెప్పేసాడు చెప్పండి? యాకోబుకి అప్పచెప్పాడు. తన ఇద్దరు కుమార్తెల బాధ్యతని, మనవళ్ళ మనవరాళ్ళ బాధ్యత ఎవరికి అప్పచెప్పాడు చెప్పండి? యాకోబుని కంట. ఎవరు అప్పచారు? లాబాను అప్పచెప్పాడంట. మంచి చెట్లు మాట్లాడేటంటే ప్రతి విషయానికి కూడా ఈ యొక్క యాకోబు అంటండి మరి అక్కడ ఒప్పుకున్నాడంటే కింద చదువుదామండి.
మరియు లాబాను నాకును నీకును మధ్య నేను నిలిచిన ఈ స్తంభము చూడుము,
మరియు లాబాను నాకును నీకును మధ్య ఈ నిలిచిన ఈ స్తంభము చూడుము, ఈ కుప్ప చూడుము, హాని చేయవలనని ఈ కుప్ప దాటి నీ వద్దకు రాకను, నీవు ఈ కుప్పను ఈ స్తంభమును దాటి నా వద్దకు రాకను ఉండుటకు ఈ కుప్ప సాక్షి, ఈ స్తంభము సాక్షి.
ఈ కుప్ప చూడుము. హాని చేయవలెనని నేను ఈ కుప్ప దాటి నీ వద్దకు రాకను, నీవు ఈ కుప్పను ఈ స్తంభమును దాటి నా వద్దకు రాకను ఉండుటకు ఈ కుప్ప సాక్షి, ఈ స్తంభము సాక్షి. అబ్రహాము దేవుడు
ఇలా ఇక్కడ ఏం చేశాడంటే అప్పుడు చెప్తున్నాడు ఏంటంటే, ఇక్కడ నుంచి ఎట్టి పరిస్థితులను కూడా నువ్వు కానీ నేను కానీ, నువ్వు నా మీద దాడి చేద్దామనుకున్నా నేను నీ మీద దాడి చేద్దాం, నీ కుప్పే మనకు సాక్షి కనుక ఎట్టి పరిస్థితుల్లోని కూడా నువ్వు కానీ నేను కానీ ఈ కుప్ప దాటి మనం విరోధంగా వచ్చి మనం దెబ్బలాడుకోకూడదు, ఒకళ్ళొకళ్ళ మీద కత్తి దూసుకోకూడదు, ఒకళ్ళొకళ్ళ మీద యుద్ధం చేసుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లో మనం ఏం చేసుకోకుండా మనం సమాధానం కలిగి ఐక్యత కలిగి ఉందాం. ఎందు నిమిత్తం అంటే మరి నా దేవుడు నీ దేవుడు నాకు మేలే చేశాడు కానీ కీడు చేయలేదు. నువ్వు నా దగ్గరకు వచ్చిన తర్వాత నేను ఆస్వాదించబడ్డాను కానీ నేను ఎట్టి పరిస్థితులను కూడా ఏంటి శాపించబడలేదు, నేను ఆస్వాదించబడ్డాను. అవన్నీ ఎరిగి నువ్వు పారిపోతున్నావు అంటే నాకు బాధ కలిగింది. బాధ కలిగి తర్వాత నిన్నేదో చంపేద్దారని అనుకున్నాను, కానీ మొన్న రాత్రి నీ దేవుడు నా కల్లో కనిపించి నాతో మాట్లాడిన తర్వాత నా మనసు పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు నా బిడ్డల పట్ల ప్రేమ తప్ప నాకు ఇంకేమీ లేదు, నీ పట్ల ప్రేమ తప్ప నాకేమీ లేదు కనుక ఇక నువ్వు చెప్పిన రీతిగానే ఈ గొప్ప సాక్షిగానే మనం ఈ రీతిగా ఉందామనేసి అంటే వాళ్ళంట అక్కడ ఏం చేసుకున్నారంటండి, ఒక నిబంధన చేసుకున్నారంట. అక్కడ ఏం చేశారంటే ఒక తీర్మానం చేసుకున్నారంట. అక్కడ ఏం చేశారంటే వాళ్ళు మరి యాకోబు లాబాను కలిసి ఒక మాట ఆడుకున్నారటండి. ఎవరి సమక్షంలో మాట్లాడుకున్నారంటే అక్కడ ఉన్న బంధువుల మధ్యలోని చుట్టాల మధ్యలో వాళ్ళు ఎవరినైతే పెద్దలు తీసుకొని వచ్చాడో వాళ్ళ మధ్యలో వీళ్ళు మాట్లాడుకున్నారటండి. ఇక్కడ చూద్దాం చూడండి, ముప్పై యాభై తొమ్మిది.
అబ్రహాము దేవుడు
అబ్రహాము దేవుడు, నాహారు దేవుడు,
వారు దేవుడు దేవుడు మన మధ్య న్యాయమును తీర్చునని చెప్పెను.
వారి దేవుడు, దేవుడు మన మధ్య న్యాయము తీర్చినని చెప్పాను.
అప్పుడు యాకోబు తన తండ్రి అయిన ఈసాకుకు భయపడిన దేవునితో తోడని ప్రమాణం చేసెను.
అప్పుడు యాకోబు తన తండ్రి అయిన భయపడిన దేవునితో దేవుడు తోడని ప్రమాణం, దేవుని నామానికి మహిమ కలిగి ఏం చేశాడంటే అప్పుడు కానంటే యాకోబు అంట ప్రమాణం చేయలేదు. ఏం చేశాడంటే నిజమే నువ్వు చెప్పినట్టుగా నువ్వు ఇన్నాట్లుగా ఒప్పుకొని నా దేవుడిని వెచ్చించి నా దేవుడు మరి నేను రావడం వల్ల నా దేవుడు నీ దగ్గర ఉండడం వల్ల నువ్వు ఆస్వాదించబడ్డావు నాతో చెప్పడం ద్వారా మరి నేను ఈ రోజుని ఈసాకు దేవుడిని ప్రమాణం చేస్తున్నాను, ఈసాకు దేవుడు ప్రమాణం చేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో నేను నీ జోలికి రాను, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నీ బిడ్డల జోలికి కానీ నా జోలికి కానీ రావద్దు. ఇది మొదలుకొని మీరు మీరే మేము మేమే, నీ బిడ్డలకు నేను ఎట్టి పరిస్థితుల్లో హాని చేయను, నేను ఇతర స్త్రీలను వివాహం చేసుకొని నేను చెడ్డగా ఉండను, మంచిగానే ఉంటాను అనేసి ఏంటండి ఈసాకు దేవుని పేరట ఏం చేశాడంటండి యాకోబు ప్రమాణం చేశాడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే మరి నీతిమంతుడు అంటండి, మాట ఇస్తే మాట తప్పడంట. అక్కడ నీతిమంతుడిగా ఉన్న యాకోబు అంటండి ఆ యొక్క ఎవరికి లాబానికి కుమార్తెల నిమిత్తము మరి ఎంతో కష్టం, ఎంతో బాధ. చిన్నప్పటి నుంచి కుమార్తెల్ని పెంచి మరి తర్వాత పిల్లలు పుట్టే వరకు తన దగ్గర పెట్టుకుని తర్వాత పంపించడం అంటే తండ్రికి ఎంతో కష్టం, ఎంతో బాధ. అయినప్పటికీ కూడా మరి దేవుడు మరి ఎవరికి తోడున్నాడంటండి? యాకో అక్కడ అంటున్నాడంటే, అందుకే యాకోబు అంటున్నాడంటే, నువ్వు కానీ నా దేవుడు కానీ నాకు తోడుగా లేకపోతే నువ్వు నీ బిడ్డలు పంపించవు, నువ్వు నువ్వు నీ నీ దగ్గర నాస్తి నాకు ఇవ్వవు, కానీ నా దేవుడు తోడుగా నాతో ఉన్నాడు కనుక నాకు చెందవలసింది, నాకు రావాల్సింది సమస్తాన్ని నాకు ఇప్పించాడు. అంతకుముందు నేను ఒంటరిగా అరణ్యంలో మరి నేను ఆ తల రాయి తలగడగా వేసుకొని పడుకున్నప్పుడే నా దేవుడు నాతో మాట్లాడాడు. నేను ఆస్వాదిస్తాను, నీ సంతాన్ని నేను ఆస్వాదిస్తాను, వెళ్ళి చోట్ల నీకు నేను తోడుకుంటాను, మరలా ఈ దేశానికి నేను నేను తీసుకొస్తాను దేవుడు నాతో మాట్లాడాడు. మాట్లాడిన దేవుడు నాతో ఉన్నాడు కనుక నేను భయపడను. అందుకే భయపడకుండా ధైర్యంగా నీకేం చేస్తున్నాను, ప్రమాణం చేస్తాను. ఇస్సాకు తోడు అనేసి, ఇస్సాకు దేవుడు తోడు నీతో ప్రమాణం చేస్తాను అనేసి అంటండి. మరి యాకోబు అంట ప్రమాణం చేశాడటండి. చదవమ్మా.
యాకోబు ఆ కొండ మీద బలి అర్పించి భోజనము చేయుటకు తన బంధువులను పిలవగా,
ఆ కొండ మీద బలి అర్పించి భోజనము చేయుటకు తన బంధువులను పిలవగా, భోజనము చేసి కొండ మీద ఆ రాత్రి పయనించిరి.
భోజనం చేసి కొండ మీద ఆ రాత్రి వేళనుంచిరి. తెల్లవారైనప్పుడు లాబాను లేచి తన కుమారులను తన కుమార్తెలను ముద్దు పెట్టుకునిరి.
తెల్లవారైనప్పుడు లాబాను లేచి తన కుమారుని తన కుమార్తెలను ముద్దు పెట్టుకుని వారిని దీవించి బయలుదేరి తన ఊరికి వెళ్ళిపోయింది.
వారిని దీవించి బయలుదేరి తన ఊరికి వెళ్ళిపోయిరి.
దేవునామానికి మహిమ కలిగి. చూసారండి, ఎంతో కోపంతో ఎంతో కక్ష యాకోబుని చంపేస్తానని వచ్చిన లాబాను సరే ఎలా మారిపోయాడో. ఎవరిని తోడుకున్నారండి యాకోబుకి? దేవుడు తోడుకున్నాడు. అందుకే అంటున్నాడు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఉన్నాడు కనుకే నువ్వు నన్ను ఏమి చేయలేకపోయావు. నా దేవుడు నీతో మాట్లాడాడు, అందుకనికే నువ్వు నన్ను ఏమి చేయలే. అలాగండి, దేవుడు మన తోడుగా ఉండగా మన శత్రువులు మిత్రులుగా మార్చేస్తాడండి. మళ్ళీ ఎవరైతే హాని చేయాలనుకుంటున్నారో, మళ్ళీ ఎవరైతే బాధ పెట్టాలనుకుంటున్నారో, మన ఎవరైతే భయపెట్టాలనుకుంటున్నారంటో, ఏ వ్యాధి అయితే భయపెట్టాలనుకుంటుందో, మరి ఏ సమస్య అయితే మనల్ని పట్టి పీడిస్తుందో అన్నిటి నుంచి కూడా దేవుడు విడిపిస్తాడు. కనుక మనం ఏం చేయాలంటే ధైర్యం వహించాలంతే. మరి ఇక్కడ అంటున్నాడు కదా, అందుకే యాకోబు అంటున్నాడు, నేను ఎంత కష్టపడ్డానో, ఎంత శ్రమ పడ్డానో, ఎంత యాతన చెందానో, ఆ యొక్క మేక పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయినప్పుడు, దొంగలు వచ్చి తీసుకెళ్ళిపోయినప్పుడు, మంచులో ఎండలో నేను ఇన్ని తిప్పలు, ఇన్ని పాటలు, ఇన్ని అన్నీ ఎందుకు పడినానంటే మరి నిజంగా నాకు దేవుడు తోడుకున్నాడు కనుక. లేకపోతే నేను ఇంత కష్టాన్ని నేను భరించేవాడిని కాదు, ఇంత బాధ నేను సహించేవాడిని కాదు. నా దేవుడు నాకు తోడుకున్నాడు అనేసి అంటే ఒక అన్యుడి కంట ఈ యొక్క యాకోబు సాక్ష్యం చెప్పడానికి గల కారణం ఏంటంటే, మరి యాకోబుకి ఎవరు తోడుకున్నాడు అంటే దేవుడు తోడు. అలాగే నీకు తోడుగా ఉన్నాడు కనుక నీవు కూడా ధైర్యంగా చెప్పాలి, ఈ సమస్యలు, ఈ కష్టం, ఈ బాధ నా కుటుంబంలో వచ్చిన ఈ సమస్యలు, ఈ కష్టం, ఈ బాధ నాతో ఉండవు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కనుక ఈ రోజు కాకుండా రోజు రేపైనా సరే నా దేవుడు నన్ను హెచ్చిస్తాడు, నా దేవుడు నన్ను ఆస్వాదిస్తాడు. సంతానం లేదా నీకు సంతానం ఇస్తాడు, వివాహం కావట్లేదు వివాహం జరిగిస్తాడు, ఉద్యోగం లేకుండా బాధపడుతున్నావు ఖచ్చితంగా ఉద్యోగాన్ని ఇస్తాడు, వ్యాపారంలో లాస్ అయిపోతున్నావా వ్యాపారంలో అభివృద్ధి తీసుకొస్తాడు, ఏ పని చేసినా అందులోని మరి లాభం లేకుండా మరి నిరాశ చెందుతున్నావు కానీ దేవుడు ఏం చేస్తాడంటే ఏదో రోజు నీ చేతులకు కష్టార్జితాన్ని హెచ్చిస్తాడు. యోబు చేతుల కష్టార్జితాన్ని ఏ రీతిగా హెచ్చించాడు అలాగే నీ చేతుల కష్టార్జితాన్ని కూడా దేవుడు హెచ్చిస్తాడు. కనుక ఎట్టి పరిస్థితుల్లో భయపడక్కర్లేదు. కానీ నా దేవుడు నాకు తోడుకున్నాడని ఎప్పుడైతే నువ్వు ధైర్యంగా యాకోబు ఏ రీతిగా అయితే సాక్ష్యం చెప్పాడు అదే రీతిగా నువ్వు సాక్ష్యం చెప్పినప్పుడు, అదే రీతిగా దేవుని బట్టి నువ్వు అతిశయపడినప్పుడు దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. ఆ రీతిగా లాబాను ఏం చేసాడటంటే ఆ ఉదయం లేచాడంటే ఆ బంధువులు స్నేహితులు అందరూ కలిపి మళ్ళీ సమాధానపడి మళ్ళీ భోజనాలు చేస్తారంటే భోజనం చేసి తెల్లవారుజామున లేచి తన కుమార్తెలకి ముద్దు పెట్టుకొని, తన మనవళ్ళకు ముద్దు పెట్టుకొని, మనవరాళ్ళకు ముద్దు పెట్టుకొని ఏం చేశాడటండి, మరి తన దారిని మీరు చాలా బాగుంటారు అనేసి దీవించి మీ దేవుడు గొప్పవాడని అనుకొని అంటండి తను ఏం చేశాడటండి, తన తన దారిని తాను వెళ్ళిపోయాడంట. యాకోబు మాత్రము ఒక్కడక్కడ ఉండిపోయాడంటాడు. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త తండ్రి నాయన, నువ్వు తోడుగుండ గుండగా ప్రభుత్వ నీ లోకంలో ఎవరు ఏమి చేయలేరు, ఏ వ్యాధి ఏమి చేయలేదు అయ్యా తండ్రి నాయన, ఏ శత్రువు ఏమి చేయలేడు తండ్రి. యేసయ్య నువ్వు గొప్పవాడు, నువ్వు శక్తిమంతుడు తండ్రి, తోడుగున్నవాడు తండ్రి. అబ్రాహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు తండ్రి నాయన, ఇస్సాకు యాకోబు తోడుగున్నట్టుగా తండ్రి నాయన రక్షక తండ్రి నీ బిడ్డలకు తోడుగా ఉండి ప్రభు ఎవరైతే ప్రభు ఈ సమయం ఎందుకు ప్రభు తండ్రి ఈ వాక్యము ప్రభు నాయన యూట్యూబ్ ద్వారా చూస్తున్నారు బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకునే వాళ్ళ బాధ, వాళ్ళ కష్టం, వాళ్ళ వేదన, వాళ్ళ కన్నీరు చూసి వాళ్ళని విడిపించమని అడుగుతున్నాను తండ్రి. రక్షక నాదా, పరిశుద్ధాత్ముడా, కృపగల తండ్రి, నీ కృపను కుంచి గర్భఫలాలు లేక కుంగిపోతున్న బిడ్డలకు ప్రభుత్వ గర్భఫలాలు ఇచ్చి నిలబెట్టమని అడుగుతున్నాడు తండ్రి నాయన. వివాహం కాకుండా ప్రభు తండ్రి ఇదిగో తండ్రి నా అవమానం చేత ప్రభు నాయన తండ్రి రక్షక నాదా పరిశుద్ధాత్మ తండ్రి కొట్టుమిట్టాడుతున్న బిడ్డల పట్ల ఒక అద్భుత కార్యం జరిగించి దాన్ని వివాహం జరిగే కృప యేసు నామములో కలుగును కాక. ఉద్యోగాలు లేక ప్రభు ఎలా బ్రతకాలో తెలియక ప్రభు తండ్రి నాయన రక్షక బాధపడుతున్న బిడ్డలకు తండ్రి త్వరగా ఉద్యోగాలు వచ్చే కృప యేసు నామములో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి. వ్యాపారంలో తండ్రి నాయన చేతులు కష్టార్జితంలో తండ్రి మీరు అభివృద్ధిలోకి తీసుకురండి ప్రభు. అన్ని విషయాల్లో తండ్రి నాయన నీ బిడ్డల చేతులు కష్టార్జితాల విషయాలు తండ్రి అన్ని విషయాలు బిడ్డల్ని వర్ధనింపజేయమని అడుగుతున్నాను తండ్రి. యాకోబుని ఏ రీతిగా అయితే ప్రభు ఆశీర్వదించావు, యాకోబుని ఏ రీతిగా అయితే హెచ్చించావో తండ్రి పలుమార్లు శత్రువు ప్రభు దాడి చేసినప్పుడు ప్రభు తండ్రి సాతాను ప్రభు నాయన హింసలు పెట్టించినప్పుడు కూడా ప్రభు ఏ రీతిగా అయితే తండ్రి కాపాడుకుంటూ వచ్చి అట్టి నీ బిడ్డలందరూ కాపాడమని అడుగుతున్నాను నాయన. కరుణామయుడా కరుణించండి, తగ్గ గర్భఫలాలు ఇచ్చిన బిడ్డలకు తగిన సమయం ఆరోగ్యాన్ని బిడ్డలు పెట్టి కృపదా ఇచ్చామని అడుగుతున్నాను తండ్రి. ఈ రోజు ఎవరైతే ఆపరేషన్ చేయించుకున్నారో బిడ్డల ప్రభా మంచిగా ఆపరేషన్ జరిగే కృపదా ఇచ్చే అడ్డు ఆటంకపడుతున్న ప్రతి దుష్ట దురాత్మశక్తులు వేస్తూ నామములో గద్దించి బంధించమని అడుగుతున్నాడు తండ్రి. ఈ రోజు డెలివరీ అవుతున్న బిడ్డలకు తెలుసు సులువైన డెలివరీ అయ్యే కృప ఏస్తూ నామములో కలుగును కాక తండ్రి. ఈ రోజు ఆజ్ఞ రాసిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు నాయన, నువ్వు చేపెట్టి పరీక్ష రాయించండి ప్రభు నాయన. రక్షక నాదా ప్రతి ప్రశ్నకు సరైన ఆన్సర్ జ్ఞానం జ్ఞాపశక్తిని బిడ్డలకి అనుగ్రహించమని అడుగుతున్నాడు తండ్రి. మంచి క్లాసులో పాస్ అయ్యే కృప దయచేయమని అడుగుతున్నాడు. దూరదేశంలో చదువుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని వారు రాసిన పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అయ్యే కృప ఏస్తూ నామలో కలగజేయమని అడుగుతున్నాడు తన కృపగల తండ్రి, నీ కృప నీ కాపుదల నీ హస్తాన్ని తోడుగుంచి నువ్వు సహాయం చేతి రక్షణ లేని బిడ్డకి రక్షణ, మారు మనసు లేని మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డలకు పరిశుద్ధాత్మ దయచేయండి. ఇతర ఇతర వ్యాధులతో తను చెప్పుకున్న సమస్యలతో ప్రభావ అప్పైన బాధతో ప్రభావ ఆర్థిక ఇబ్బందులతో ప్రభావ ఆర్థికపరమైన సమస్యలతో ఉన్న బిడ్డలకు ఏస్తున్నాములే విడుదల కలుగును గాక. ఓరి శరబర ఒరి కందర బర ఒరి కందర దరాశరబర రేదర బాదర బందర బరాస్త్రేసు శక్తిగల నామలో నజరేసు క్రీస్తులో ప్రతి దుష్ట దురాత్మ చీకటి శక్తుల ప్రభావం నుంచి నీ బిడ్డలకి విడుదల కలుగునాక రక్తల పరిశుద్ధాత్మ ప్రతి కుటుంబం నిశ్చయంగా ఆశీర్వదించబడింది కాక. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేస్తున్నందుకు స్తుతి, విడుదల ఇస్తున్నందుకు స్తుతులు, కృపను కుమ్మరిస్తున్నందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లించినాను తండ్రి నాయన. కృపగల దేవా, నీ కృప, నీ కాపుదల, నీ బలమైన హస్తాన్ని, దక్షిణ హస్తాన్ని బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి నీ కృపచేత నింపి నడిపించమని యేసునామమున నడుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్. God bless you all.